కందుకూరులో లక్ష్మీనాయుడి హత్య బాధాకరమని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో లక్ష్మీనాయుడు కుటుంబాన్ని పరామర్శించామని తెలిపారు. ఆర్థిక లావాదేవీల వల్లనే లక్ష్మీనాయుడు హత్య జరిగిందని, నిందితుడికి బెయిలు రాకుండా శిక్ష పడేలా చేస్తామని చెప్పారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు డీజీపీని నివేదిక అడగడంలో ఎలాంటి తప్పు లేదని, తనకు వచ్చిన సమాచారం పవన్ వెల్లడించడంతో తప్పేముంది అని హోంమంత్రి అనిత ప్రశ్నించారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు డీసీపీపై నివేదిక కోరవచ్చు, అందులో తప్పేంటి? భీమవరం డీసీపీ వ్యవహార శైలికి సంబంధించిన నివేదిక హోంశాఖ దగ్గర ఉంది. డిప్యూటీ సీఎంగా పవన్ డీజీపీని నివేదిక అడగడంలో ఎలాంటి తప్పు లేదు. తనకు వచ్చిన సమాచారాన్ని పవన్ వెల్లడించడంలో తప్పేముంది? కూటమి ప్రభుత్వంలో శాఖల మధ్య సమానత్వంతో పనిచేస్తున్నాయి. మాకు మాకు ఎలాంటి ఈగోలు లేవు. డీఎస్పీ జయసూర్యకి సంబంధించిన నివేదిక మా వద్ద ఉంది, తగిన చర్యలు తీసుకుంటాం అని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రి నారాయణతో కలిసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని పరామర్శించాము. స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కూడా ఉన్నారు. కుటుంబం నేపథ్యంలో అంతా చూశాము. హత్య కేవలం ఆర్థిక లావాదేవీల కారణంగానే జరిగింది. మంచి స్నేహితులుగా ఉండి వ్యాపారం చేసుకున్నారు. చిన్న ఆర్థిక లావాదేవీలో వీరి మధ్య విభేదాలు వచ్చాయి. విభేదాల హత్యకు దారితీసింది. కారు దాడితో ఇంత దారుణం హత్య చేసి పరిస్థితి రాకూడదు. నిందితుడికి శిక్ష పడాలని లక్ష్మీనాయుడి భార్య కోరారు. నిందితుడికి బెయిల్ రాకుండా శిక్ష పడేలా చూస్తాం. హత్య కేసు వివరణ వేగంగా జరిగేలా ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు అప్పగించాం అని హోంమంత్రి తెలిపారు.